నిన్న హైదరాబాద్లోని చర్లపల్లిలో వాగ్దేవి ల్యాబ్పై మహారాష్ట్ర పోలీసులు దాడులు నిర్వహించారు. వాగ్దేవి ల్యాబ్ పేరిట డ్రగ్స్ దందాను నిర్వర్తిస్తున్నట్టు తెలుసుకున్నటువంటి పోలీసులు ఈ ల్యాబ్పై దాడి చేయడం జరిగింది. అసలు ఈ ల్యాబ్లో డ్రగ్స్ దందా జరుగుతున్నట్లు మహారాష్ట్ర పోలీసులకు ఎలా తెలిసింది? వాళ్ళు ఎలా దాడి చేశారు? వారు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు అనే సంగతిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహారాష్ట్రలో ఆగస్టు 8న వాసాయి మిరార్ పోలీసులు ఒక అనుమానిత మహిళను అదుపులోకి తీసుకున్నారు. ఆమె పేరు ఫాతిమా షేక్. ఆమెను అరెస్టు చేసిన తర్వాత పోలీసులు తమదైన శైలిలో విచారించగా కొన్ని నిజాలు తెలిసాయి. ఆమె వద్ద అప్పటికే 105 గ్రాముల మెఫిడ్రిన్ అనేటటువంటి మాదక ద్రవ్యానికి సంబంధించినది దొరికింది. దాని విలువ సుమారు 24 లక్షల రూపాయలు. తద్వారా ఆమెను విచారించినటువంటి పోలీసులు ఆ యొక్క గుట్టును రట్టు చేశారు. ఇంతకీ ఆమె భారతీయ పౌరురాలు కాదు, ఆమె బంగ్లాదేశ్ పౌరురాలు. ఈ విషయం తెలిసినటువంటి పోలీసులు మరింత లోతుగా అధ్యయనం చేశారు. ఆమె ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆమెకు సహాయం చేసినటువంటి రెహమాన్ షేక్ను కూడా అరెస్టు చేయడం జరిగింది. తద్వారా మరొక 8 మందిని కూడా మహారాష్ట్ర పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టు చేసిన తర్వాత తెలుసుకున్న విషయం ఏంటంటే, దీని యొక్క మూలం హైదరాబాద్లోని చర్లపల్లిలో గల వాగ్దేవి ల్యాబ్లో మెఫిడ్రిన్ అనే డ్రగ్స్ తయారీ దందా నడుస్తుందని తెలుసుకున్నారు పోలీసులు. దీనికోసం పెద్ద కసరత్తునే చేశారు పోలీసులు. ఒక టీంగా ఏర్పడి సుమారు నెల రోజుల పాటు కష్టపడి ఈ నెల ఆగస్టు 5న వాగ్దేవి ల్యాబ్కు పోలీసులలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని రోజువారీ కూలీగా పంపించడం జరిగింది. అయితే వాగ్దేవి ల్యాబ్ వాళ్ళు రోజు రోడ్డు మీద ఉన్నటువంటి కూలీలను తీసుకువచ్చి అందులో పని చేయించుకుంటున్నారని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అందులో భాగంగానే ఒక పోలీసుని ఆ రోజు కూలీల గుంపుగా పంపించారు. ఆ కూలీ వేషంలో ఉన్నటువంటి కానిస్టేబుల్ వాగ్దేవి ల్యాబ్లో పని కోసం వెళ్ళి నిర్ధారించుకున్నారు. ఇక్కడ మెఫిడ్రిన్ అనే డ్రగ్స్ తయారీ చేస్తున్నారని తెలుసుకున్నటువంటి ఆ పోలీస్ ఉన్నతాధికారులకు సమాచారం అందించడంతో 7వ తారీఖున పోలీసులు మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ డ్రగ్స్ దందా తయారు చేసినటువంటి ఓనర్ శ్రీనివాస్ విజయ్ ఓలేటి, అతని సహాయకుడు తానాజీ పండరీనాథ్ పట్వారిని కూడా అరెస్టు చేయడం జరిగింది. మెఫిడ్రిన్ తయారీకి గురుగ్రామ్లోని కిమియా బయోసైన్స్ ద్వారా ఇక్కడికి తరలించడం జరుగుతుంది. ఆ ముడి పదార్థాలపై ఉన్నటువంటి లేబుళ్లను తొలగించి వేరే లేబుళ్లను అంటించి హైదరాబాద్కు తరలించడం జరుగుతుంది.
అయితే ఈ మెఫిడ్రిన్ ఇంతకుముందు హైదరాబాదు అంటే తెలంగాణలో పోయిన సంవత్సరం పట్టుబడింది 107 కిలోలు. ఈ యొక్క మెఫిడ్రిన్ విలువ కేజీ 1,25,00,000 ఉంటుంది. అయితే ఈ వాగ్దేవి ల్యాబ్ వాళ్ళు మాత్రం కేజీ 50 లక్షలకు మాత్రమే విక్రయిస్తున్నారు. ఇంతకుముందు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే విక్రయించేవారు. కానీ ఇప్పుడు హైదరాబాదు, తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా ఈ వాగ్దేవి వాళ్ళు ఈ ల్యాబ్ పేరిట చేస్తున్నటువంటి డ్రగ్స్ దందాన్ని ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీనివాస్ విజయ్ని, ఆ పండరీనాథ్ పట్వారిని అరెస్టు చేసి మహారాష్ట్ర పోలీసులు తీసుకువెళ్లడం జరిగింది. ఏది ఏమైనా పోలీసులు పక్కా సమాచారంతో డెకాయ్ ఆపరేషన్ను నిర్వహించి డ్రగ్స్ దందాని పట్టుకోవడం జరిగింది.